అన్న నమస్తే.
నమస్తే.
ఇప్పుడు మీరు ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ వారి ఇంటిలో ఉన్నటువంటి మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వారి స్పందన ఏ విధంగా ఉందన్న?
నా చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే మాగంటి గోపీనాథ్ గారు హఠాత్ మరణం చెందినాక ఇక్కడ సునీత గారికి బీఆర్ఎస్ పార్టీ తరఫున కేసీఆర్ గారి ఆధ్వర్యంలో టికెట్ ఇచ్చింది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మాగంటి గోపీనాథ్ సునీత గారిని గెలిపించాలని ప్రజలందరూ కూడా ఉన్నారు. ఇక్కడ మధురా నగర్లో ఒక వెంగళరావు నగర్, దీని కింద మధురా నగర్ ఉన్నది. మధురా నగర్లో ఒక పదకొండు వేల ఓట్లు ఉన్నాయి. ఇక్కడ అంతా క్లాస్ పీపుల్, లేబర్ ఉన్నారు, చాలామంది కూడా పనిచేసే వాళ్ళు ఉన్నారు. గోపీనాథ్ గారు ఉన్నప్పుడు చాలా పనులు చేసిండ్రు. ఇక్కడ కాలనీ కాలనీ ఏ ఆపద వచ్చినా కూడా గోపీనాథ్ గారు మాకు హండ్రెడ్ పర్సెంట్ సాయం చేసిండు. కేసీఆర్ గారు ఆధ్వర్యంలో అన్ని తీర్ల పనులు జరిగినాయి. హఠాత్ మరణం జరిగింది కాబట్టి గోపీనాథ్ గారికి మంచి నేమ్ ఉంది కాబట్టి వాళ్ళ భార్యను మేము హండ్రెడ్ పర్సెంట్ గెలిపిస్తాం. ఎవరు తోడు లేదు కాదు. మేము మధుర నగరు, ఈ వెంగళరావు నగరు, ఎర్రగడ్డ, రహమత్ నగరు, ఇవన్నీ కాలనీలు కూడా మేము అందరం కూడా తిరగడం జరిగింది. దయాకర్రావు గారి ఆధ్వర్యంలో పాలకుర్తిలో ఇల్లు డోర్ టు డోరు మేము పదిహేను ఇరవై రోజుల నుంచి డోర్ టు డోర్ తిరిగినాం. ప్రతి ఒక్కరు కూడా మంచిగా స్పందన ఉన్నది. హండ్రెడ్ పర్సెంట్ ఒక ముప్పై వేల నుంచి నలభై వేల వరకు మెజార్టీతో గెలుస్తేందుకు రెడీ ఉన్నారు కారు గుర్తు.
మరి మరి ఏంటి ఇది కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సీఎం రేవంత్ రెడ్డి వివిధ రోడ్ షోలలో మేమే గెలుస్తున్నాం, జూబ్లీహిల్స్లో నియోజకవర్గంలో ఉన్నది మమ్మల్ని ఆశీర్వదిస్తారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారంలో ఉన్నది మేమే కాబట్టి అని అంటారుగా.
అదంతా జూటా మాటలు. రేవంత్ రెడ్డి పెద్ద దొంగ. వచ్చి రాని హామీలతోని మూడు నాలుగు వందల ఇరవై హామీలని ఆరు సూత్రాలని ఏదో ఏదో మాయమాటలు చెప్పి పబ్లిక్ను గ్యారెట్ చేసినట్టు చేసి కేసీఆర్ గారు పది సంవత్సరాలు చేసిన పాలనను హామీలతోని ఆశలు పెట్టించి ముఖ్యమంత్రి అయ్యిండు. ఇలా ప్రజలకందరికీ తెలిసిపోయింది హైదరాబాదు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లుంది, రేవంత్ రెడ్డి వచ్చినాక ఏం జరిగింది అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్రజలందరికీ తెలిసిండు. హైదరాబాద్ వాళ్ళు చాలా తెలివికల్లోళ్ళు. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా బీఆర్ఎస్ పార్టీకే ఓటేసిండ్రు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనే గెలిపించిండ్రు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈరోజు ఇరవై ఐదు నెలలు అవుతుంది కదా రేవంత్ రెడ్డి వచ్చి, ఆయన మోసపు మాటలు మొత్తం తెలంగాణ మొత్తం నాశనం అయిపోయింది. ఇట్లే ఉంటే ఈ హైదరాబాదు నాశనం అవుతుంది. కాబట్టి
ఎందుకన్నా ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తున్నాము, ప్రతి ఒక్కరికి కూడా మా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు అంటారు, ఫ్రీ బస్ పెట్టిన అంటారు, సబ్సిడీ గ్యాస్ ఇస్తున్నా అంటారు, ఉచిత కరెంట్ అంటారు, నాలుగు వేల పింఛన్ ఇస్తున్నాం అని కూడా వివిధ మీటింగ్లలో చెప్తున్నారు వాళ్ళు, అందట్లేదు అంటారా?
ఏది చేయలే, ఏది చేయలే, అదంతా బూటపు మాటలు. ప్రజలందరికీ తెలుసున్నది. రేవంత్ రెడ్డి ఒక దొంగ అనేది తెలిసిపోయింది ప్రజలకు. ఇప్పుడు కేసీఆర్ నాయకత్వంలో కారు గుర్తుకు మాగంటి సునీతకు ఓటేసి ఒకటేందంటే ఈ జూబ్లీహిల్స్ ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే తెలంగాణ మొత్తం ఒక జూబ్లీహిల్స్ ఎలక్షన్ కాదు, తెలంగాణ ప్రజలు నిదర్శనం. ఇప్పుడు దీనికి నిదర్శనం ఎందుకంటే ఇక్కడ ఈ ఓట్లు కారు గుర్తుకు ఓటేసి గెలిపిస్తే ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా దీంతో చూస్తారు. రేవంత్ రెడ్డి వచ్చిరాని హామీలతోని మనకు గద్దెనెక్కిండు. ఎడి చేసి రేవంత్ రెడ్డిని ఈ ఎలక్షన్లతో ఆయనకు బుద్ధి చెప్పాలి. ఇచ్చి వచ్చిరాని హామీలతోని ఏమైందనేది ప్రజలకు ఒక ఒక ఫ్రీ బస్సు తప్పితే ఏ ఇచ్చిన హామీలు కూడా నెరవేరలే.
ఇప్పుడు మీ మీరు ఇంటి ఇంటింటికి వెళ్తుర్రు, ఇంటింటికి వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద అవ్వలు కావచ్చు, అక్కలు కావచ్చు, అమ్మలు కావచ్చు కూర్చొని మాట ముచ్చట మాట్లాడుకుంటున్న పరిస్థితి. అదేవిధంగా జూబ్లీహిల్స్లో ఎన్నికలు కూడా నడుస్తున్నాయని మాట్లాడుకుంటారు.
మాట్లాడుకుంటున్నప్పుడు మీతో ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు?
ఇప్పుడు ముసలోళ్ళు కానీ అమ్మలక్కలు కానీ ఏమంటున్నారంటే, ఇదివరకు కేసీఆర్ ఉన్నప్పుడు రెండు వేలు ఇచ్చిండు, మాకు పెద్ద కొడుకు అనుకున్నాం. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి మాకు మాయ మాటలు చెప్పి నాలుగు వేలు ఇస్తా అన్నాడు. మేము మోసపోయి ఇట్లే మేము మోసపోయినాం మోసపోయినాం కేసీఆర్నే మళ్ళీ రావాలి.
ఇట్లనే ఇట్లనే అంటుర్రా?
రేవంత్ రెడ్డి అంటాడు దొంగ దొంగ, మమ్మల్ని మోసం చేసి నాలుగు వేలు రూపాయలు ఇస్తా అని మోసం చేసిండు అని ఇట్లా చెప్తాను. కేసీఆర్ అంటాడు మేనమామ మాకు కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, ఇప్పుడు తులం బంగారం అన్నాడు, తులం బంగారం లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, పెళ్లి చేసుకుంటా కూడా ఇప్పుడు ఆ లక్ష రూపాయలు కూడా ఇచ్చు లేదు. రేవంత్ రెడ్డి దొంగ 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 అని ప్రజలందరూ కూడా హైదరాబాద్లో, ఊళ్ళల్లో వేరు, హైదరాబాద్లో కూడా ప్రతి ఒక్కరు కూడా రేవంత్ రెడ్డి ఇట్లాంటి తిట్లను తిట్టినోడు ఒక ముఖ్యమంత్రిగా ఏ ముఖ్యమంత్రి లేడండి. అట్లా తిడుతున్నారు ఇష్టం వచ్చినట్టు. ఆడోళ్ళు ఆడోళ్ళను మోసం చేసిన వాళ్ళు ఈ ప్రభుత్వం ఉండదు అని వాళ్ళే తిడుతున్నారండి.
ఒక విషయం చెప్పండి, ఇప్పుడు ఈ మధ్యకాలంలో అంటే ఒక రెండు రోజుల్లో ఓటింగ్కి పోతున్నటువంటి నేపథ్యంలో మాగంటి గోపీనాథ్ భార్య అసలు సునీత కాదు అని చెప్పేసి కథనాలు కూడా కొన్ని పేపర్లు వస్తున్నాయి, యూట్యూబ్లలో కూడా వస్తున్నాయి. ఎందుకు ఈ ఈ ఇలాంటి సమయంలో ఈ వార్తలు వచ్చినాయంటే ఏం చెప్తారు?
ఇవన్నీ దొంగ ఫేకు. అసలే ముఖ్యమంత్రి దొంగ దొంగ ఫేక్ న్యూస్ చేసుకొని బ్లాక్మెయిల్ చేసుకొని బ్లాక్మెయిల్ రాజకీయాలు, ఆయన వచ్చిందే బ్లాక్మెయిల్ రాజకీయాలతో వచ్చిండు. ముఖ్యంగా ఏంటంటే ఇవాళ రేవంత్ రెడ్డి మాటలు నమ్మేటోళ్ళు లేడు. పాపం మాగంటి గోపీనాథ్ గారు పెళ్లి చేసుకున్నాడు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి ఉన్నాడు. కోర్టులో ఏదో ఆమెకు ఇదో గతంలో భార్య ఉన్నదాన్ని కేసు వేసిండు, అది కోర్టు ద్వారా చూసుకుంటారు. కానీ ఇప్పుడు ఈ ఎలక్షన్లలో ఎట్లయినా నా పార్టీ ఓడిపోతుంది, ఎవరికో ఒక రౌడీ షీటర్కో ఒక వేరే వాళ్ళకి ఇచ్చి ఏదో భయభ్రాంతులు చేపించి గెలవాలి. ఇదంతా ఏంటంటే కారణం ఇక్కడ జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో మేము ఓడిపోతున్నాం అని క్లియర్గా తెలిసి కావాలని నిన్న మొన్న యూట్యూబ్లలో వాళ్ళ కుటుంబాన్ని ఎవరినో తీసుకొచ్చి వాయిస్ ఇచ్చుడు తప్పితే హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డికి ఎన్నెముక వణుకు పుట్టింది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ సునీత గారు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాండు గెలుస్తాండు గెలుస్తాండు. కేసీఆర్ నాయకత్వంలో, కేటీఆర్ నాయకత్వంలో ఈ హైదరాబాదు IT ముఖ్యమంత్రిగా కేటీఆర్ ఉండే హండ్రెడ్ పర్సెంట్ అందంగా దిద్దిండు, ఐటీని కూడా రిప్లై చేసిండు, ఎన్నో బ్రిడ్జ్ ప్రాజెక్టులు కట్టి ఎన్నో తీసుకొచ్చిండు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ హైదరాబాదు చాలా తెలికలోళ్ళు సునీత గారిని గెలిపిస్తానండి.
అయితే బీజేపీ పార్టీ కొన్ని వ్యాఖ్యలు కూడా చేస్తుంది. అంటే వివిధ సర్వే చేసినటువంటి బై ఎలక్షన్స్ని కొన్ని సర్వేలు చేసినటువంటి నేపథ్యంలో ఈ సర్వేలన్నీ కొన్ని బీఆర్ఎస్కి సర్వేలు తెలింది, కొన్ని ఇంత శాతం కాంగ్రెస్కి వస్తుంది, ఇంత శాతం బీఆర్ఎస్కి వస్తుంది ఓటింగ్ అనేది చెప్పినటువంటి పరిస్థితి. కానీ బీజేపీ పార్టీ నాయకులు ఏమంటారు అంటే ఈ సర్వేల్ని మేము ఖాతరు చేయము, లెక్క పెట్టము, గెలిచేది మేమే బీజేపీ వాళ్ళమే అని వాళ్ళు కూడా అంటారు.
మంచి మంచి సర్వేలు కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని డోర్ టు డోర్ వాళ్ళు సర్వే చేస్తేనే కదా. గతంలో కేకే సర్వే అని తమిళనాడు చెప్పిండు, స్టేట్లో మొత్తం చెప్పిండ్రు. ఈ భారతదేశంలో కూడా కేకే సర్వే అనేది ప పాల్గొన్నది. పాల్గొని వాళ్ళు డోర్ టు డోరు ఎక్కడ వాళ్ళు సమాచారం తీసుకున్నారో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది. ఇట్లా సర్వేలు కూడా చాలా సర్వేలు కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తా అన్నారండి. అదే రేవంత్ రెడ్డి గెలుస్తా అన్నప్పుడు మంచి అవుతుంది, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గెలుస్తా అంటే చెడు అవుతుందా? ఇవన్నీ సర్వేలు కానీ ఒక్కటే హండ్రెడ్ పర్సెంట్ సర్వేలు బీఆర్ఎస్ పార్టీకే ఉన్నాయి. ముఖ్యంగా ఈరోజు బీజేపీ కాంగ్రెస్ ఆడే నాటకాలు, బీఆర్ఎస్ పార్టీ మీద ఏదో ఇప్పుడు బీ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో గెలుస్తానని తెలిసి రేవంత్ రెడ్డి బీజేపీ రెండు నాటకాలు, వాళ్ళిద్దరు ఒక్కటే. బీఆర్ఎస్ పార్టీ కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి ఇద్దరు దొంగలే. ఈ బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీ అట్టడుగున ఇవాళ ఫెయిల్ అయిందండి. హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుస్తాడు మాగంటి సునీత గెలుస్తాడని ఈ పది రోజుల నుంచి తెలిసి తెలిసిన క్రమంలో ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. ఎట్టి క్వశ్చన్లో కూడా కేసీఆర్ గారు చేసిన పనులు ఇక్కడ చాలా ప్రజలందరూ కూడా చాలా గుర్తుకొస్తున్నాయి. కాబట్టి ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో హండ్రెడ్ పర్సెంట్ మాగంటి సునీత గారు గెలుస్తాడు. హండ్రెడ్ పర్సెంట్ పదకొండో తారీఖు నాడు రిజల్ట్ నలభై వేల మేయర్తో గెలుస్తాడండి.
మాగంటి గోపీనాథ్ మూడు సార్లు ఎమ్మెల్యే చేసిండు. ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఏం చేసిండు అని అంటే, ఏం మంచి పనులు చేసిండు, ఏం అభివృద్ధి చేసిండు అంటే ఏం చెప్తారు?
ముఖ్యంగా మాగంటి గోపీనాథ్ గారు, మేము డోర్ డోర్ తిరుగుతాం కదా, మాగంటి గోపీనాథ్ గారి పేరు చెప్తేనే హండ్రెడ్ పర్సెంట్ ఎవ్వరు కూడా ఆయన అయ్యో అయ్యో అంటారు. ఎందుకంటే మా రోడ్ల వీధి లైట్లు లేకున్నా కూడా, నీళ్లు రాకున్నా కూడా, రోడ్లు లేకున్నా కూడా ఫంక్షన్ హాల్ కానీ కమిటీ హాల్ కానీ అన్ని తీర్ల చేసినండి. ఇక్కడ ఆయనకు మంచి నేమ్ ఉంది. ఆయన హఠాత్ మరణం జరిగింది కాబట్టి వాళ్ళ భార్యను హండ్రెడ్ పర్సెంట్ మీ అందరం ఉన్నాం. వాళ్ళ ఇంట్లో కుటుంబంలో ఎవరు పెద్దోళ్ళు లేకున్నా కూడా పెద్ద కొడుకులాగా పెద్ద అక్కలాగా మీ అందరం కూడా గోపీనాథ్ కుటుంబానికి అండగా ఉంటాము, అందరిని గెలిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే మాగంటి గోపీనాథ్ గారికి మేము డోర్ డోర్ తిరుగుతాం కదా, చెప్పింది కదా అన్ని. ఎప్పుడు మేము ఎర్రగడ్డ, రహమత్ నగరు, యూసుఫ్గూడ, కృష్ణనగరు, ఇంద్రనగరు, మధురనగరు.
ఒక ఒక విషయం చెప్పండి, ఇప్పుడు సీఎం సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి రోడ్ షోలో కాంగ్రెస్ పార్టీ కనుక ఓడిపోయినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంక్షేమ పథకాలు నిలిపివేస్తానని చెప్పేసి అన్నారు. ఇలాంటి మాటలు ఒక ముఖ్యమంత్రి హోదాలు ఉండి అనొచ్చా? అంటే ఈ పబ్లిక్ ఏం ఎలా తీసుకుంటారు అనుకుంటారు?
ఇప్పుడు తెలంగాణ ప్రజలు మంచి మంచి ఉద్యమాలు, మంచి మంచి ముఖ్యమంత్రులను చూసిండండి. ఈ రేవంత్ రెడ్డి ఎంత అంటే ఇప్పుడు ప్రజలందరూ ఎన్నుకుంటేనే కదా ముఖ్యమంత్రి అయింది. ఒక ముఖ్యమంత్రుల స్థాయిలో ఉండి ఈ పథకాలను నేను తీసేస్తానని ఒక బ్లాక్మెయిల్ చేస్తాడంటే అప్పుడే ప్రజలకు అర్థమైంది. అంటే ఆయన ఓడిపోతాండు, ఆయన ముఖ్యమంత్రి సీటు ఊసిపోతాంది కాబట్టి ఇట్లాంటి ప్రకటనలు చేస్తాడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపు ఈ ఎలక్షన్లు బై ఎలక్షన్లు అయిపోవడంతోనే రేవంత్ రెడ్డి అంటే సీటు ఖాళీ అవుతుంది, సీటు ఖాళీ. ఆ ప్రభు ఆ సీట్లో ఎవరు కూర్చుంటారో ఆయనకే అర్థమవుతలేదు. అందుకే ఆయన శతవిధాల ఎలా ప్రజలను ఎట్లా భయపంతులు చేయాలి, ఇక్కడ ఎన్ని పైసలు ఇవ్వాలి, ఎంత డబ్బులు ఇవ్వాలి, నవీన్ యాదవ్ను అందుకే దింపిండు కదండి. కోట్ల రూపాయలు ఉన్నాయి, ఒక గుండా రౌడీజం ఇట్లా. అట్లనన్నా నేను ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో గెలవాలనే ప్రయత్నంతోనే రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తాడు. అట్టర్లీ ఫెయిల్ అయిందండి,
సీఎం సీఎం రేవంత్ రెడ్డి దగ్గరనే ఇప్పుడు హోంశాఖ ఉంది, మున్సిపల్ శాఖ ఉంది, వివిధ శాఖలు ఆయన దగ్గర ఉంది, ఎడ్యుకేషన్ మినిస్టర్ కూడా ఆయన దగ్గరనే ఉంది. అయితే ఇక్కడ గతంలో చూసినట్లయితే ఒక రోడ్ షోలో గతంలో పాలించి పరిపాలించినటువంటి IT శాఖ మాత్యులు కేటీఆర్ మీద చేసినటువంటి వ్యాఖ్యలు, ఆ వ్యాఖ్యలను ఎలా తీసుకోవచ్చు? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి అలాంటి మాటలు అనొచ్చా?
ముఖ్యమంత్రి హోదాల నుండి అట్లాంటి మాటలు మాట్లాడొద్దండి. ఎందుకంటే ఇప్పుడు కోడ్ ఉన్నది, ఎలక్షన్లు ఉన్నాయి. ఇక్కడ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఒక ముఖ్యమంత్రి కూడా అసలు గతంలో ఒక బై ఎలక్షన్లు వస్తే ముఖ్యమంత్రులు అంటే బయటికి రాలే. ఇప్పుడు ముఖ్యమంత్రి స్థాయి ఉంటాడు, గల్లీ గల్లీ తిరిగి నాకు ఓటేయండి, ఇదే నాకు లాస్ట్, నన్ను చూసి ఓటేయండి, ఇక్కడ క్యాండిడేట్ కాదు నన్ను చూసి ఓటే అన్నప్పుడే ఆయన పని అయిపోయింది. అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి ఎట్లా మాట్లాడుతూ ఉండో ప్రజలందరూ కూడా కనిపెడతానులండి. అది అట్లాంటి మాటలు ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా ఆచి చూసి అందరూ కూడా చూస్తాను. అట్లాంటి మాటలు మాట్లాడే ఆయనకు ముఖ్యమంత్రి సీటు మీద కూర్చునే అర్హత లేదండి.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ముస్లిం మైనారిటీ క్రిస్టియన్ ఓట్లు చాలా ఉన్నాయి. ఇరవై రెండు నెలల పరిపాలనలో కాంగ్రెస్ పార్టీ క్యాబినెట్ మినిస్టర్ ఇవ్వనటువంటిది ఈ మధ్య ఈ సమయంలో ఎలక్షన్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇచ్చినటువంటి మహమ్మద్ అజారుద్దీన్కు క్యాబినెట్ మినిస్టర్ ఇచ్చారు. ఈ ముస్లిం మైనారిటీ ఓట్ల మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది? అంటే ఏమైనా ఓట్లు అటు ఇటు అయ్యే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎలక్షన్ ఇప్పుడు ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఇక్కడ మైనార్టీ ఓట్లు లక్ష చిల్లర ఉన్నాయండి. లక్ష చిల్లరకు ఏదో గాలం వేసి ఎంఎం అని కాంగ్రెస్ పార్టీకి ముస్లింలు ఉన్నారని అజారుద్దీన్కు మంత్రి పదవి ఇచ్చి ఏదో ఉన్నారు. కానీ ముస్లిం ప్రజలు అందరికీ కూడా కేసీఆర్ గారు ఏం చేసిండు, కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు, రంజాన్ షాదిమో గారికి ఇచ్చిండు, ఇప్పుడు రంజాన్ తోఫా ఇచ్చిండు, అన్ని తీర్ల ఏ ముస్లిమ్స్కు అండగా కేసీఆర్ గారు ఇన్ని తీర్ల కూడా వాళ్ళకి పథకాలు ఇచ్చిండు. ఎవరు కూడా చూడలే. ఎందుకంటే తెలంగాణ ప్రజల్లో ముస్లింలు కూడా ఒక భాగం, వాళ్ళందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్కు కేసీఆర్ వైపు ఉన్నారు. వీళ్ళేదో అజరుద్దీన్కు మంత్రి పదవి ఇస్తే ఏదో ముస్లిం లక్ష ఓట్లు యాభై వేల ఓట్లను వేసుకోవాలని చూస్తున్నాడు. కానీ హండ్రెడ్ పర్సెంట్ కేసీఆర్ గారికేరే ముస్లిం ప్రజలు మైనార్టీలు అందరూ కూడా కేసీఆర్కే ఉన్నారు, కేసీఆర్కే కారు గుర్తుకే ఓటేయాలన్నది ప్రజలందరూ కూడా ముస్లిం సోదరులు కూడా చాలామంది బయటకు వచ్చి యూట్యూబ్లలో వాట్సాప్లలో ఇష్టం వచ్చినట్టు రేవంత్ రెడ్డిని కుక్క తిట్లు తిడతానండి. ఎవడు కూడా ముఖ్యమంత్రిగా ఉన్నోడు అన్ని తిట్లు ఎవరు తిట్టలేదండి. అసలు ఇజ్జత్కు ఎప్పుడో ఆ సీటు వదిలిపెట్టిపోవాలి ముఖ్యమంత్రి.
అంటే కేసీఆర్ పాలన బాగుందా, సీఎం రేవంత్ రెడ్డి పాలన బాగుందా?
ఎట్టి క్వశ్చన్లో కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా పది సంవత్సరాల్లో కేసీఆర్ పాలనే బాగుంది, రేవంత్ రెడ్డిని ఏదో ఆశలకు ఏదో మాయమాటలు చెప్తే మేము ఆశపడి ఓట్లు వేసినాం, రేవంత్ రెడ్డిని ఎప్పుడు పోతాడో కేసీఆర్ని ఎప్పుడు ముఖ్యమంత్రి కావాలనే చూస్తానండి ప్రజలందరూ కూడా.
అంటే కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని పది పది సంవత్సరాలు పరిపాలించిండు, రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసిండు అని చెప్పేసి అంటుండు. నెలకు ఆరు వేల కోట్లు నేను వడ్డీ కడుతున్నా అని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి అంటుండు.
అవన్నీ బూటక మాటలు. కేసీఆర్ గారు పది సంవత్సరాలు ముఖ్యమంత్రి అయ్యి ఒక్కొక్కటి రైతులకు ఏం కావాలనో ఇవాళ అన్ని తీర్ల వసూలు చేసిండు.
పెద్ద ప్రాజెక్టులు కట్టిండు, హైదరాబాద్లో ఫ్లైఓవర్లు కట్టిండు, హైటెక్ని తీసుకొచ్చిండు. చాలా చెప్పాలనుకుంటే చాలా ఉన్నాయి. రైతులకు ఏది అవసరం ఉన్నాయో అవి తీసుకొచ్చిండు. కానీ ఇవన్నీ బోకస్ మాటలతోని ఎన్ని చెప్పినా కూడా కేసీఆర్ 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 కారే రావాలనేది ప్రజలందరూ కూడా కోరుకుంటాను. త్వరలో మనం ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో రిజల్ట్ని బట్టి త్వరలో మీకు అందరికి కూడా తెలుస్తుంది. ప్రజలందరూ కూడా తెలంగాణ ప్రజలు కేసీఆర్ చేసిన పనులే ఇవాళ కళ్ళ ముంగట అవపడుతున్నాయండి. హండ్రెడ్ పర్సెంట్ కారు గుర్తు గెలుస్తుంది.
అయితే కే కే గత గతంలో కేటీఆర్ IT శాఖ మంత్రులుగా పనిచేసారు, ఇప్పుడు శ్రీధర్ బాబు IT శాఖ మంత్రులుగా పనిచేసారు. ఇద్దరిలో పోల్చుకుంటే ఎవరి ప పరిపాలనా హయాంలో ఎక్కువ IT hub హబ్లు వచ్చినాయి, ఎంప్లాయ్మెంట్ పెరిగింది అని అంటే ఏం చెప్తారు?
Hundred percent Sridhar Babu I T మినిస్టర్గా ఫెయిల్ అయిందండి. కేటీఆర్ దాంట్లో ఒక టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ కూడా చేయలే. ఆయన అసలు IT minister అని ఎవరికి తెలుసండి? కేటీఆర్ గారు ఇలా వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి హైదరాబాదును మున్సిపల్గా మంత్రిగా ఉండి ఇలా IT హబ్గా ప్రపంచంలోనే ఒక హైదరాబాదును IT హబ్గా తీసిండండి. ప్రపంచ దేశాలు మొత్తం తిరుక్కుంటా ఇక్కడ ఏం అవసరం ఉన్నాయి, IT హబ్ను ఎట్లా తీసుకురావాలి, ప్రతి ఒక్క ప్రాజెక్టును ఎట్లా తీసుకురావాలి. అసలు కేటీఆర్ లెక్క ఇంగ్లీష్లో మాట్లాడి ప్రతి ఒక్కరిని ఇంటర్వ్యూ తీసుకొని ఎవరన్నా ఉన్నారా అండి ఈ రాష్ట్రంలో? ఎవరన్నా ఉన్నారా? IT హబ్గా ఇవాళ ప్రపంచంలో ఒక ప్రథమ స్థానంలో హైదరాబాద్ ఉంచిండండి. కేటీఆర్ పది పది పర్సెంట్లో ఒక ఏ మినిస్టర్ కూడా పనికిరాడండి. ఇవాళ హైదరాబాదును ఇవాళ ఒక IT మినిస్టర్గా కేటీఆర్ గారు హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి ఇచ్చిన బాధ్యతలు సక్సెస్ చేసిండండి. సక్సెస్ చేసిండు కాబట్టి ఇవాళ హైదరాబాదే ఈ తెలంగాణకు ఒక హబ్గా మారింది. ప్రతి ప్రతి ప్రజలలో కూడా ఇవాళ IT చాలా మినిస్టర్ మంచోడు, ఆయన చేసిన పనులు కూడా కేటీఆర్ది కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ సక్సెస్ ఉన్నదండి. హైదరాబాద్లో ప్రతి ఒక్క ఓట్లు కూడా కేటీఆర్ను చూసి కూడా ఇవాళ హైదరాబాద్ ఇట్లా మారింది. ఇవాళ రియల్ ఎస్టేటు ఇవాళ కుప్పగూలిపోయిందండి. ప్రజలల్లా పైసలు తిరగాలన్నా ఏదున్నా కూడా హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మీదనే ఆధారపడి ఉంటుంది.
అన్న మనలో మాట మనలో మాట ఒక మాట చెప్పండి.
ఇవాళ లక్ష రూపాయలకు రెండు లక్షల గజం ఉన్నదాన్ని ఇవాళ పదివేలకు ఐదు వేలకు హైదరాబాద్కు వచ్చి కొనేటోళ్ళు లేరండి. అంటే హైడ్రా పేరు మీద ఇట్లాంటి మోసం మాటలతోని రేవంత్ రెడ్డి ఒక పైసలు వసూలు చేసుకునే దాంతో ఇవాళ చాలా హైదరాబాదును ఒక మంచి స్థాయిలో ఉన్నదాన్ని అట్టడుగు చేసిండండి. ఇవాళ తెలంగాణ ప్రజలు పది సంవత్సరాలు కేసీఆర్ పాలించిన పాలనలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారండి. ఇవాళ రేవంత్ రెడ్డి పాలన వచ్చినాక ఏ మామూలు పబ్లిక్ కానీ పేదోళ్ళు కానీ ఉన్నోళ్ళు కానీ అందరు కూడా ఎవరు కూడా సరిగా నిద్రపోతలేరు. ఈ రేవంత్ రెడ్డిని ఎప్పుడు దించాలే ఎప్పుడు అన్నది మేము టీఆర్ఎస్ పార్టీ మా భాగంగా, ఎందుకంటే వరంగల్ జిల్లా అన్ని జిల్లాల నుంచి ఇక్కడికి వచ్చి హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో హండ్రెడ్ పర్సెంట్ ఈ రేవంత్ రెడ్డి మోసం మాటలతోని ముఖ్యమంత్రి అయిండు. ఈ రేవంత్ రెడ్డిని గద్దె దింపాలి, ఈ రేవంత్ రెడ్డి చరిత్రను ఇల్లు తెలవాలి. ప్రజలందరూ కూడా ఇక్కడ హైదరాబాద్ ప్రజలందరికీ కూడా తెలుసు మోసపోయింది కాబట్టి ఈ ముఖ్యమంత్రి పదవి ఎట్లా ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లతోనే ఈయన పదవిని అన్నది దింపాలనే మా ఆకాంక్షతోని ప్రతి ఒక్కరు కూడా డోర్ డోరు ప్రతి అందరు కూడా ప్రచారం చేస్తానండి. ఈయన మోసం మాటలతోని ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కారు గుర్తు హండ్రెడ్ పర్సెంట్ నలభై వేల వేజ మెజార్టీతో గెలుస్తుందండి.
నీతో పాటు ఇంతమంది తిరుగుతుర్రు అంటే మీకు వాళ్ళకి మధ్యలో అభిమానం ఎట్లుంది? మీ నీతో తిరిగే కార్యకర్తలు.
మాకు మాకు పాలకుర్తి నుంచొని దయాకర్రావు గారి ఆధ్వర్యంలో సుమారు రెండు వందల మంది ఉన్నారు. ఎర్రగడ్డ, రహమత్ నగరు, మధుర నగరు, వెంగళరావు నగరు వీళ్ళందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ మా దయాకర్రావు గారి ఆధ్వర్యంగా స్వచ్ఛందంగా మేము అందరం కూడా ప్రచారం చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మాగంటి సునీత గారిని గెలుస్తాను. కేసీఆర్ నాయకత్వంలో మళ్ళా త్వరలో ముఖ్యమంత్రి కాబోతున్నాడు అండి.
రైట్ అన్న, thank you. ఇది చూస్తున్నాం, రాబోయేది కూడా బా బీఆర్ఎస్ పాలనే అని చెప్తున్నటువంటి పరిస్థితి. శ్రీనివాసరావు గారి మాటల్లో వారి అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మహిళలు కావచ్చు, ఇంటింటికి తిరిగి బీఆర్ఎస్ గెలుపు కోసం కృషి చేస్తున్నటువంటి నేపథ్యం చూస్తున్నాం. మరిన్ని అప్డేట్స్ చూస్తున్నటువంటి కెమెరామ్యాన్ వెంకటేష్తో నేను మీ గంగాధర్, RG TV.